Hi hello, welcome to G R T V. B C రిజర్వేషన్ల జీవో తెచ్చినట్టే తెచ్చి కాంగ్రెస్ వాళ్లతోనే కోర్టులో కేసులు వేయించారు. కోర్టులో కేసు ఉన్నా జీవో చెల్లదని తెలిసినా revanth reddy మూర్ఖంగా స్థానికుల ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చాడు. ఈ జీవో చెల్లదని కాంగ్రెస్ నాయకుల ఆత్మ సాక్షికి తెలియదా? ఇతర రాష్ట్రాల్లో జీవో ద్వారా రిజర్వేషన్లు పెంచితే కోర్టులు కొట్టేస్తాయని కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా అని ప్రశ్నించారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
ఇలా మీరు జీవో తెచ్చిండ్రు, కోర్టుకు ఎవరు ఓరు చూసుకుంటామన్నారు. మీ అనుచరులే జీవో రాకముందే కోర్టులు వేసిండ్రు. జీవో వచ్చిన తర్వాత మళ్ళీ కోర్టులు వేసిండ్రు. హైకోర్టు క్లియర్గా ఈ ఆర్డర్ ఇచ్చింది, మీరు ఎలక్షన్ షెడ్యూల్ ఇచ్చినా ఎయిత్ లోపల మీరు ఇచ్చినా మా తీర్పుకు అనుగుణంగానే ఉంటుంది, మీరు ఇచ్చిరని చెప్పి ముందుకు పోవద్దని చెప్పి హెచ్చరించింది. కానీ మీరు ముందుకు పోయినరు. మీరు నైన్త్ నుంచే మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది, నైన్త్ అక్టోబర్ నుంచి. అంటే మీరు ఎయిత్ వరకు ఎలాంటి చర్యలు చేపట్టదని చెప్పిన తర్వాత, చేపట్టినా కూడా మీరు కోర్టు పరిధిలో ఉంటారు అని చెప్పిన తర్వాత, అనేక రాష్ట్రాల్లో ఈ జీవోలు చెల్లవని చెప్పి మీరు చూసిన తర్వాత, ఇలా మీరు ఈ జీవోతోనే మీరు ఏమనుకుంటారంటే జీవో ఇచ్చినాము కోర్టుకు పోయినరు మేమేం చేయాలి అనుకుంటారేమో. ఈ జీవో చెల్లదని మీకు తెలియదా? మీ ఆత్మసాక్షిగా మీరు చెప్పండి. ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరందరూ కూడా, క్యాబినెట్లో ఉన్న మీరందరూ కూడా మీరు ప్రమాణం చేసి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు పదవులు తీసుకున్నారు కదా, మీ మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్పండి, ఈ జీవో ద్వారా ఇది అమలు అవుతుందని ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి తెలియదా? ఏ ముఖ్యమంత్రికి తెలియదు? మీకు ఒక్కరికే తెలిసిందా? మరి అన్ని ఎనిమిది రాష్ట్రాల్లో ఈ జీవో ద్వారా ఇస్తే కేసు కొట్టేసిండ్రని చెప్పి మీకు తెలియదా? బీహార్లో కొట్టేసిండ్రు, మహారాష్ట్రలో కొట్టేసిండ్రు, మధ్యప్రదేశ్లో కొట్టేసిండ్రు, అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో కొట్టేసిండ్రు, కర్ణాటకలో కొట్టేసిండ్రు, తమిళనాడులో కూడా అంతకుముందు జీవో ఇస్తే కొట్టేసిండ్రు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైందంటే, దయచేసి ఇది ఎలక్షన్లో నిలబడాలనుకునే తహతహలాటలు వినాల. ఇది చాలా మోసపూరితమైనటువంటి ఎలక్షన్ ఇది మిత్రులారా. మహారాష్ట్రలో సేమ్ ఇదే విధంగా ఎలక్షన్ షెడ్యూల్ తర్వాత కోర్టుకు వెళ్ళిండ్రు. కోర్టుకు వెళ్ళిన తర్వాత తెలుసా, రెండు వేల ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఈ జీవో ద్వారా జెడ్పీటీసీలై జిల్లా పరిషత్ చైర్మన్లై రెండు సంవత్సరాలు చేసిండ్రు. ఈ జీవో ఇష్యూ అయిన తర్వాత, ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత హైకోర్టు ఏదో జడ్జిమెంట్ ఇచ్చింది.
అంటే ఇది పాస్గా అయినట్లు కాదు, కేసు నడుస్తూ ఉంది, అడ్మిషన్ తీసుకొని కేసు నడుస్తుంది. తర్వాత సుప్రీంకోర్టులో వేసిండ్రు. సుప్రీంకోర్టు క్లారిటీగా ఇచ్చింది, ఇది చెల్లదు, ఇమ్మీడియట్గా మీరు దిగిపోవాల్సిందే, డీమ్ టు రిమూవల్ అని చెప్పి ఇమ్మీడియట్గా రిమూవల్ చేసింది. అంటే రెండు సంవత్సరాలు వాళ్ళు ఈ జీవో ద్వారా ఎన్నికై జిల్లా పరిషత్ చైర్మన్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా చేసిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత మొత్తాన్ని అందరినీ కూడా దింపేసింది. అంటే దింపేసిన తర్వాత వాళ్ళ జీతభత్యాలు కూడా వాపసు తీసుకుంటారు, రికవర్ చేస్తారు. ఇలా కష్టపడి భూమి అమ్ముకొని, బంగారం అమ్ముకొని ఎలక్షన్లో పోయి ఎలక్షన్లో నిలబడి గెలిచింది. ఒకవేళ మీరు ఏ ధైర్యంతో ముందుకు పోయినా, అరే కోర్టులు వేసిండ్రు, కోర్టులో రేపు ఏం జరుగుతుందో, పెండింగ్ అట్లే ఉంటే ఎలక్షన్ చేద్దాం, ఎలక్షన్ చేసిన తర్వాత బీహార్ ఎన్నికల్లో ఇచ్చేసినాం నలభై ఏడు శాతం చెప్దామని అనుకుంటుండొచ్చు. కానీ మహారాష్ట్ర మాదిరిగా సుప్రీంకోర్టులో వాళ్ళు కేసు వేసి మరి గెలిచిన రెండు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో ఇది చెల్లదని చెప్పి వీళ్ళందరినీ వెనుకకు పంపిస్తే మరి ఎవని పైసలు వా, ఎవని సొమ్మువా? నలభై రెండు శాతం అని ఇచ్చినామని చెప్పి వాడు పెళ్ళాం పిల్లల మీద ఉన్నటువంటి భూమి బంగారం అమ్ముకొని ఎలక్షన్లలో నిలబడి దివాలా తీసి గెలిచిన సంతోషం లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాగానే వెనక్కిపోతే ఆ పైసలు ఎక్కడ పోయినట్లా, వాళ్ళ సంతోషం ఎక్కడ పోయినట్లా? మరి ఏమైపోవాలి? చివరికి నష్టపోయేది ఎవరు? ఆలోచన చేయండి మీరు. సాధ్యపడదని ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరూ చెప్తున్నారు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ కోవిదులు అందరూ చెప్తున్నారు, రిటైర్డ్ హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిలు చెప్తున్నారు. Supreme court judge already judgement అనేది క్లియర్గా ఉంది, యాభై శాతం క్యాప్ దాటొద్దు, దాటితే ఒకవేళ ఎలక్షన్ మీరు చేస్తే కోర్టును కాదని ఎలక్షన్ చేసినా కోర్టు నడుస్తుంది, ఇంకా జడ్జిమెంట్ రాలేదని, హైకోర్టు జడ్జిమెంట్ రాలేదు కదా అని మీరు ఎలక్షన్ చేసినా రేపు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇది కొట్టేస్తారు. సుప్రీంకోర్టులో మామూలు పిటిషన్ వేసినా హండ్రెడ్ పర్సెంట్ ఇది కొట్టేస్తారు. నువ్వు ప్రమాణం చేసి జడ్పీ చైర్మన్ సీట్ మీద కూర్చున్నా మరుసటి రోజే పోయినా పోతుంది, దానికి ఎవరు బాధ్యులు?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.